హాయ్ అండి, నేను నా దగ్గర ఉన్న వెండి వస్తువులను ఇలా పాలిష్ చేశాను. మీకు కూడా నచ్చితే వీడియోకి వెళ్దాం పదండి. ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశానండి. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శ్రావణ మాసం రాగానే పక్కన పెట్టిన వెండి వస్తువులని శుభ్రం చేయడానికి ఏదో ఒక లిక్విడ్ వాడుతూనే ఉంటాం మనం. నేనైతే సిల్వర్ డిప్ని యూస్ చేసి చూపిస్తాను చూడండి. నేను 2 బాటిల్స్ ఆర్డర్ పెట్టాను ఫ్లిప్కార్ట్ నుంచి. ఇది ఒక బాటిల్, ఇది ఇంకొక బాటిల్. నాకు వచ్చేసి ఈ బాటిల్స్ 347 రూపీస్కి 2 పడ్డాయండి. ఒక బాటిల్ వచ్చి 173 రూపీస్ ఉంటుంది. ఇది ఒక బాటిల్ 300 ml ఉంది, రెండు కలిపి 600 ml. నేను ఇప్పుడు వాడి చూపించేది మాత్రం ఒక 50 ml వరకు తీసుకొని చూపిస్తాను చూడండి. ఈ స్టీల్ బౌల్లో 50 ml వరకు లిక్విడ్ని తీసుకున్నాను. ఈ లిక్విడ్ని నా దగ్గర ఉన్న విగ్రహాన్ని డిప్ చేసి చూపిస్తాను చూడండి. నేనైతే ఈ కార్ని యూజ్ చేస్తున్నాను. ఈ విగ్రహాన్ని ఈ లిక్విడ్లో డిప్ చేసి చూపిస్తాను చూడండి. డిప్ చేయగానే అమ్మవారి విగ్రహం అయితే పాలిష్ వచ్చేసింది. ఈ ఫ్రేమ్ వరకు వచ్చి కొంచెం నల్లగా కనిపిస్తుంది. దీనికి కొంచెం టైం పడుతుంది. ఇది లిక్విడ్లో ఉంచి ఎక్కడా స్కిప్ చేయకుండా చూపిస్తాను చూడండి. ఈ లిక్విడ్ గురించి కొన్ని విషయాలు నేను మీకు షేర్ చేస్తాను. ఈ లిక్విడ్ని మొత్తంగా ఒకేసారి వాడకూడదండి. ఈ లిక్విడ్ ప్లాస్టిక్ బౌల్లో వాడితే బాగుంటుంది. ఎక్కువసేపు ఈ లిక్విడ్ని ఈ బౌల్లో ఉంచడం వల్ల స్టీల్ బౌల్ నలుపు వస్తుందండి. నేను వీడియో కోసం అని చెప్పి ఈ స్టీల్ బౌల్ని యూజ్ చేసి చూపిస్తున్నాను. ఈ లిక్విడ్లో వెండి వస్తువులని ఎక్కువసేపు డిప్ చేసి ఉంచొద్దండి. కొన్ని సెకండ్లు మాత్రమే డిప్ చేయాలి. డిప్ చేసి తీసేయాలి.
ఎక్కువసేపు చేతులని ఈ లిక్విడ్లో ముంచి ఉంచకూడదండి. చేతుల్లోకి ఈ లిక్విడ్ తగిలినా పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ ఎక్కువసేపు మాత్రం ఈ లిక్విడ్లో చేతులను ఉంచకూడదు. చూసారా, అమ్మవారి విగ్రహం వచ్చేసింది. కొంచెం నలుపుంది, నేనైతే బ్రష్ చేస్తాను, బ్రష్ని యూస్ చేసి చూపిస్తాను. ఈ విగ్రహాన్ని డిప్ చేసి తీసిన తర్వాత సర్ఫ్ లిక్విడ్లో కానీ ఏదైనా డిటర్జెంట్తో వాష్ చేసి తర్వాత వాటర్తో వాష్ చేసి మనం ఈ వెండి వస్తువులు అనేవి వాడుకోవాలండి. మన ఇంట్లోనే ఉండి ఈ లిక్విడ్తో కొన్ని సెకండ్లలో వెండి వస్తువులను పాలిష్ చేసుకోవచ్చు. చేతికి పెద్ద శ్రమ లేకుండా ఈ లిక్విడ్ని ఉపయోగించి మన ఇంట్లోనే ఉండి మాణిక్యాలు, కుంకుమభరణి, వెండి విగ్రహాలు, పట్టీలు ఇలా ఏ వస్తువులైనా వెండి వస్తువుల్ని పాలిష్ చేసుకోవచ్చు. చూసారా, ఈ వెండి విగ్రహాన్ని కూడా చూపిస్తున్నాను మీకోసం. దీనికైతే అసలు ఎక్కువ టైం తీసుకోలేదండి. అలాగే డిప్ చేసి తీయంగానే, ఈ లిక్విడ్లో వేసి తీయంగానే పాలిష్ వచ్చేసింది. నా దగ్గర ఉన్న వెండి వస్తువుల్ని నేను పాలిష్ చేసి చూపిస్తున్నాను చూడండి. Thank you for watching.